అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పేరిట వందనాలు. ముందుగా అపోస్తులైనటువంటి పౌలు తన అధికారం కోసం, స్వతంత్రం కోసం ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, నేను స్వతంత్రుడిని కానా, నేను అపోస్తులను కానా, మన ప్రభు అయిన యేసు నేను చూడలేదా, ప్రభువునందు నా పనికి ఫలము మీరు కాదా అనేటువంటి 9వ అధ్యాయము మొదటి వచనం లేఖనం ద్వారా అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతున్నటువంటి సందర్భం. ప్రతి వ్యక్తికి దేవుని చేత అభిషేకించబడిన తర్వాత లేకపోతే అతను వాక్యాన్ని ప్రకటించడానికి కానీ స్వతంత్రుడు కాదా అనేటువంటి ఒక మాటను ప్రతి వ్యక్తి జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తులైనటువంటి పౌలు ఏమంటున్నాడంటే, నేను స్వతంత్రుని కానా, నాకు అధికారం లేదా? ఎందుకంటే ఏ రోజుల్లో లేకపోతే ఈ దినాల్లో చాలామంది నీకు అభిషేకం ఉన్నదా నువ్వు వాక్యం ప్రకటించడానికి, లేకపోతే నేను, లేకపోతే నా కుమారుడో, లేకపోతే నా ఇంటి వారసత్వం వారు మాత్రమే వాక్యం ప్రకటించడానికి అర్హత ఉన్నదనేటువంటి ఈ దినాల్లో అపోస్తులుడైనటువంటి పౌలు మాట్లాడినటువంటి ఈ మాటను మనం చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను స్వతంత్రుని కాను అంటున్నాడు. ఈ లోకంలో మనకి భారతదేశానికి 1947 ఆగస్టు 15 అయితే స్వతంత్రం వచ్చింది, నేను కాదని అనట్లేదు. అయితే యాక్చువల్గా ఈ స్వతంత్రం కన్నా పాప జీవితంలో మసులుతున్నటువంటి మనకి స్వేచ్ఛాయుతటువంటి జీవితాన్ని అనుగ్రహించినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి ఇట్టి రక్షణ భాగ్యాన్ని బట్టి మనకు స్వతంత్రం దేవుడు అనుగ్రహించాడు. ఈ స్వతంత్రాన్ని తీసుకుని ప్రతి వ్యక్తి లోకంలో అనేక మంది నశించిపోతున్నటువంటి వారికి సువార్తను చెప్పాలి. చెప్పే స్వేచ్ఛ స్వతంత్రాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఒకానొక దినంలో నువ్వు పాపంలో ఉన్నావు ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పాపం నుంచి లేకపోతే ఆ అంధకారం నుంచి నిన్ను విడిపించి ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ఒక స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ పాపం అనేటువంటి ఆ స్వతంత్రాన్ని, లేకపోతే ఆ పాపం అనేటువంటి అంధకారాన్ని విడిపించి నీకు దేవుని యొక్క రక్షణ అనేటువంటి ఒక స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ స్వతంత్రాన్ని తీసుకుని నువ్వు ఎట్టి రీతిగా నువ్వు ఉండగలుగుతున్నావు.
ఆ స్వతంత్రం దేవుడు ఇచ్చింది కదా, నేను దేవునికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాను అనేటువంటి విధానాన్ని ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తులైన ప్రభులు దేవుడిచ్చినటువంటి స్వతంత్రాన్ని నాకు అధికారం లేదా, నేను స్వతంత్రుని కాదా అని దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానం ద్వారా మాట్లాడగలుగుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, నన్ను విమర్శించే వారికి నేను చెప్పి సమాధానం ఇదే. చాలామంది విమర్శిస్తూ ఉంటారు, ఏంటంటే నీకు వాక్యం చెప్పడానికి అర్హత లేదు, లేకపోతే నీకు అభిషేకం ఉన్నదా అంటాడు. అంటే కొంతమంది మాత్రమే ఈరోజు అనేక మంది సేవకులు వస్తున్నారు. ఏ విధంగా వస్తున్నారు? ఏదో సంపాదించాలనే దేవుని యొక్క లేకపోతే దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క లేఖనాలను అడ్డు పెట్టుకుని చాలామంది ఏదో సంపాదించాలనుకుంటున్నారు. లేకపోతే నా తర్వాత ఎవరంటే నా తర్వాత నా కుమారుడు, తర్వాత లేకపోతే నా తర్వాత నా బంధువులో వాక్యం చెప్పడానికి మాత్రమే అర్హులు అంటున్నారు. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఏం చెప్తున్నాడంటే, నేను స్వతంత్రుని కానా అంటున్నాడు. మీరే కదా నాకు సాక్ష్యము అని అంటున్నాడు. ఎవరు సాక్షులై ఉన్నారట? ఆ పౌలు కోసం అనేక మంది సువార్తకు నడిపించినటువంటి ఆ వ్యక్తులే సాక్షులై ఉన్నారట. దేవునికి స్తోత్రం కలిగిన కాక. మనం కూడా ఇట్ట రీతిగా మనం స్వతంత్రం కలిగి ఉండాలట. దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి స్వతంత్రం ఉండాలి, స్వతంత్రం కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీకు స్వతంత్రం దేవుడు అనుగ్రహించాడో, రక్షణ అనేటువంటి స్వతంత్రం, ఆ స్వతంత్రాన్ని తీసుకుని ఈ లోకంలో అనేక మంది నువ్వు చెప్పగలుగుతున్నావా క్రీస్తు కోసం అని ఒకసారి ఓ ప్రియ సహోదరి సహోదరాల, ఈరోజు నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ఇంకేమంటున్నాడంటే చూడండి, నన్ను విమర్శించే వారికి నేను చెప్పే సమాధానం ఇదే, తినుటకు త్రాగుటకు నాకు అధికారం లేదా? మనం ఈ లోకంలో తినటానికి లేకపోతే మనం భుజించటానికి ఎటువంటి అధికారం ఉంటుందో, దేవుని యొక్క ఆ యొక్క లేఖనము తినుటకును బోధించుటకును మనకి అధికారం ఉంది. అధికారం లేదంటే అనాథ ప్రణాళిక చెప్పున యేసుక్రీస్తు వారు నిన్ను తల్లి గర్భం నందు పిండము గర్భం ముందే నిన్ను ఎరిగి ఉన్నాడు. అనాథ ప్రణాళిక చెప్పునట నీ మీద ఒక ఉద్దేశం ఉంది, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక దేవుడు అనుగ్రహించింది, ఆ స్వతంత్రం దేవుడు అనుగ్రహించాడు. మరి అటువంటి స్వతంత్రాన్ని తీసుకుని నువ్వు ఎందుకు పనికిరాని వాడిగా లేకపోతే ఎందుకు పనికిరాని దానిగా ఉన్నట్లయితే అది దేవునిచ్చినటువంటి స్వతంత్రాన్ని నిర్వీర్యం చేసినట్లే. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అలాగే ఇక్కడ ద్వితీయోపదేశ కాండం మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండం 25వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నాడో మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము ఒకసారి ద్వితీయోపదేశ కాండము ఏమంటున్నాడు ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, ద్వితీయోపదేశ కాండం 25 4వ వచనంలో ఎలాగంటున్నాడు. 25వ అధ్యాయము 4వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, 25 అధ్యాయం 4వ వచనంలో దేవుడు ఇటు రీతిగా చదివిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వెయ్యకూడదు. నూర్చెడి ఎద్దుకట మూతికి చిక్కం వేయకూడదు. ఎందుకంటే అది నూర్చే అధికారము దానికి ఇవ్వబడినప్పుడు తినే అధికారం కూడా తనకుంది. అంటే యేసుక్రీస్తు యొక్క వాక్యము చెప్పే అధికారము ప్రతి వ్యక్తి మీద ఉంది. అది దేవుని పెట్టినటువంటి భారం, దేవుడిచ్చినటువంటి స్వతంత్రం.
పాత ప్లాస్టిక్ సామానులకు, పాత ప్లాస్టిక్ కుర్చీలకు ముగ్గు ఇవ్వబడును.
మనుషులు ఇచ్చే స్వతంత్రం ఈ లోక సంబంధమైంది. ఈ మనుషులు ఇచ్చేటువంటి ఈ స్వతంత్రం ఈ లోక సంబంధమైంది.
ముగ్గమ్మ ముగ్గు స్వచ్ఛమైన జలము యాచించు.
దేవుడిచ్చినటువంటి స్వతంత్రం నువ్వు ఈ లోకానికి ఒక వెలుగుగా ఉండాలని.
మా మహిమన్న, మా చెనప సామానులకు, పాత ప్లాస్టిక్ సామానులకు అట్టలకు ముగ్గు ఇవ్వబడును.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే సామెతల గ్రంథం చూసినట్లయితే 12వ అధ్యాయము 10వ వచనంలో ఏం చెప్తున్నాడు?
పాత పుస్తకాలకు, పాత డైపర్లకు, పాత ప్లాస్టిక్ సీసాలకు.
సామెతల గ్రంథము 12వ అధ్యాయం 10వ వచనంలో కూడా చూస్తే ఏం చెప్తున్నాడంటే దేవుడి లేఖనము ఇలా చదివిస్తుంది. ఎటు రీతిగా ఏమంటున్నాడంటే ఇక్కడ ఏమంటున్నాడు? నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును. నీతిమంతుడట తన పశువుల ప్రాణమును దయతో చూచును. మరి మనకి అప్పచెప్పినటువంటి ఆ బాధ్యతను, మరి ఆ యొక్క ఒక మరి కొట్టాడికి కట్టినటువంటి పశువు ఆ యొక్క యజమానుడి దయతో ఏ విధంగా అయితే ఆహారాన్ని పెట్టగలుగుతున్నాడో, అలాగే మరి ఆకలితో ఉన్నటువంటి అలమటలాడుతున్నటువంటి సువార్తను తెలియక దేవుని యొక్క ఆహారమును, జీవాహారం నేనై ఉన్నా అన్నాడు దేవుడు. ఆ జీవాహారాన్ని పెట్టవలసినటువంటి బాధ్యత నీతిమంతులైనటువంటి అంధకార స్థితిలో ఉన్నటువంటి మనల్ని స్వతంత్రం ఇచ్చి మనల్ని ఆ బంధకాల నుంచి విడిపించింది దేనికోసం అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడమే. అంటే ఆ అన్నం అంటే దేవుని యొక్క ఆహారము వాళ్ళకి పెట్టడమే. చూసావా, నీతిమంతుడు ఎవరికి పెడతాడట ఆహారం? తన పశువుల ప్రాణమును దయతో చూసినట్ట. తన పశువుల యొక్క ప్రాణమును. సో మరి ఎంత గొప్పగా మరి సొలొమోను మహారాజు ఆ మాట మాట్లాడుతున్నాడండి. అంటే అతనికి ఒక బాధ్యత ఉంది. ఎవరికి? ఆ యజమానుడికి, పశువులు కట్టినటువంటి ఆ యజమానుడికి ఆ బాధ్యత ఉంది, ఆ స్వతంత్రపు హక్కు ఉంది దానికి పెట్టే ఆహారం. మరి యేసుక్రీస్తు నిన్ను పిలుచుకున్నాడు. ఏమిచ్చి పిలుచుకున్నాడు? తన స్వరక్తం ఇచ్చి పిలుచుకున్నాడు, నీకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో నశించిపోతున్నటువంటి ఆకలితో ఉన్నటువంటి వారికి నువ్వు ఆహారం అనేటువంటి దేవుని వాక్యం పెట్టాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. వ్యర్థంగా ఉపయోగిస్తున్నావేమో నీ సమయాన్ని, అనవసరమైన విషయాలకి ఉపయోగపెడుతున్నావేమో. స్వతంత్రము దేవుడు ఇచ్చినది, అది చాలా విలువైంది. మరి ఆ స్వతంత్రాన్ని అనేక మందికి దేవుని వాక్యం అనేటువంటి జీవాహారం పెట్టగలుగుతున్నావా?
నీకు అధికారాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో ఉన్నటువంటి అధికారం కన్నా దేవుని ఇచ్చినటువంటి అధికారం చాలా గొప్పది. ఆ అధికారము అనేక మందికి ఆకలి దప్పికలతో ఉన్న వాళ్ళకి జీవాహారము ఆయన అయి ఉన్నాడట. మరి ఆయన వాక్యాన్ని ఎంతవరకు బోధించగలుగుతున్నాం? ఇది కొంతమందికే పరిమితం అనుకుంటున్నారు చాలామంది. ఇది కొంతమందికి పరిమితం కాదండి, కొంత దైవ సేవకులకే పరిమితం కాదు. ప్రతి వ్యక్తి ఒకసారి రక్షణలోకి వచ్చిన తర్వాత, దేవుడు పిలువబడిన తర్వాత ప్రతి వ్యక్తి మీద ఆ భారం ఉంది. ఏ భారమట? వాక్య సువార్తను చెప్పే భారం ఉంది. ప్రతి వ్యక్తికి ఆ భారం ఉంది. నేను చెప్పకూడదు, నా బాధ్యత కాదనుకుంటున్నారు చాలామంది. ఇది చాలా తప్పిదం. దేవుని యొక్క ప్రణాళిక లేకుండా నువ్వు ఒక్కసారి రక్షణలోకి రాలేవు. ఆ రక్షణలోకి వచ్చిన తర్వాతనే నువ్వు అభిషేకించబడ్డావు. నేను అభిషేకం చెప్పలేనండి, నాకు అభిషేకం లేదండి, నేను వాక్యం చెప్పకూడదండి అనేటువంటి పరిస్థితులు, లేకపోతే అనేక మాటలు చెప్పగలుగుతున్నారు. ఇది ఎక్కడ ఎందుకు ఇలా జరుగుతుందంటే నేటి సంఘాల్లో ఇది బోధిస్తున్నారు. ఏ బోధిస్తున్నారంటే నువ్వు వాక్యం చెప్పడానికి అడగడు కదండి.